అందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. మిత్రులారా, ఈ వీడియోలో నేను కొంతమంది స్వాతంత్ర్య సమరయోధులు ప్రస్తావించిన పలుకుల్ని కొన్నింటిని ప్రస్తావిస్తాను. ఆ త్యాగధనుల నోటి నుంచి జాలువారిన ఆ మాటలు మనకు స్ఫూర్తి మంత్రాలు. ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆ మహనీయుల మహితోక్తుల్ని మరోసారి మనం గుర్తుకు చేసుకోవడం ద్వారా ఈ భరతజాతి సేవకు పునరంకితమయ్యే ప్రయత్నం చేద్దాం. మిమ్మల్ని మీరు పరిపాలించుకునే అర్హత మీకు లేదు, మీకు స్వాతంత్రం ఇవ్వంగాక ఇవ్వం అని బ్రిటిష్ ప్రభుత్వం మనతో అంటే, అప్పుడు స్వాతంత్రం మీరు మాకివ్వడమేమిటి? స్వాతంత్రం ఒకరిస్తే పుచ్చుకునే భిక్ష కాదు, పోరాడి గెలుచుకునే హక్కు, రక్త మాంసాలు ధారపోసి రక్షించుకోవాల్సిన వరం. స్వాతంత్ర్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరుతాను అంటూ గర్జించింది మరాఠా కేసరి బాలగంగాధర తిలక్. ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది మంది సీతారామరాజులు ఉద్భవిస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విప్లవ వీరుడై విజృంభించి బ్రిటిష్ సామ్రాజ్య పునాదుల్ని పెల్లగిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వాతంత్ర్య నినాదం, స్వేచ్ఛామారుతం అంటూ నిప్పులు చెరిగింది మన తెలుగు తేజం అల్లూరి సీతారామరాజు. ఈ శరీరం కృంగి కృషించి నశించి శుష్కించి క్షీణించి ఏదో ఒకనాటికి చచ్చిపోతుంది. చావు తప్పదు కాక తప్పదు. అలా నిష్కారణంగా ఉత్తి పుణ్యానికే నిష్ప్రయోజనకరంగా చావడం కంటే సకల భారత జన శ్రేయస్సు కోసం, సకల భారత జాతి సంక్షేమం కోసం ఇప్పుడే ఈ క్షణమే చచ్చినా మేలే కదా. జీవితం కరిగిపోయే మంచు, అది ఉండంగానే ఈ దేశానికి పంచు. Do or die, చెయ్యి లేదా చావు అంటూ మన జాతిని ఉత్తేజితం చేసింది జాతిపిత మహాత్మా గాంధీజీ.
ఈరోజు నాకు ఈ ఆంగ్లేయుల ద్వారా తగిలిన ఈ దెబ్బలు, ఈ గాయాలు రేపు బ్రిటిష్ పాలన యొక్క శవపేటికకు చివరి మేకులు. నా మాతృభూమి కోసం వెయ్యి సార్లు మరణాన్ని ఎదుర్కోవలసి వచ్చినా నేను కించిత్తు కూడా బాధపడను. కానీ ఓ భగవంతుడా, నాకు ఎన్ని జన్మలుంటే అన్ని జన్మలను ఈ పవిత్ర భారతదేశంలోనే ప్రసాదించు. ప్రతిసారి నా ఈ మాతృభూమి కోస్ నా ఈ మాతృభూమి సేవలోనే నా జీవితాన్ని సమర్పణ చేసేలా సద్బుద్ధిని నాకు ప్రసాదించు. ఈ పసిడి పలుకుల్ని నుడివింది పంజాబ్ కేసరి లాలా లజపతిరాయ్. నా జననం ఈ దేశం కోసం, నా జీవనం ఈ దేశం కోసం, నా మరణం ఈ దేశం కోసం, నా సర్వం ఈ దేశం కోసమే. ఈ అస్వతంత్ర భారతావనిలో నేను పెళ్లి చేసుకోబోయే వధువు పేరు ఉరితాడు, ఉరితాడు. ఈ మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై, వారి హృదయాన జ్వాలనై, మనసులో భావాన్నై, నా జాతి జనులు పాడుకునే సమర గీతాన్నై సామ్రాజ్యవాద శక్తుల్ని గెలుస్తాను. స్వతంత్ర భారతి జయకేతనంగా నిలుస్తాను. ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూ నినదించింది భగత్ సింగ్. ఓ భారత యువ కిషోరాళ్ళారా, రండి, ఆజాద్ హింద్ ఫౌజ్ సైన్యంలోకి చేరా రా రండి. అయితే మీ స్థానం మీ స్థానం యమధర్మరాజు స్థావరం, మీ జీతం మరణం, మీకు కలిగే లాభం భరతమాతకు స్వేచ్ఛ స్వాతంత్ర్యం. మీరు నాకు రక్తాన్నివ్వండి, నేను మీకు స్వేచ్ఛా స్వాతంత్ర్యాన్ని ఇస్తాను. ఈ పలుకులు భరతమాత కన్నా మరో శివాజీ నేతాజీవి. మిత్రులారా, మరికొన్ని మరో వీడియోలో చెప్పుకుందాం. ఈ స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా ఆ సమర శూరులకిదే కృతజ్ఞతాభివందనం, ఆ అమర వీరులకిదే అశ్రుతర్పణం. భారత్ మాతాకి జై, జై హింద్.